ఇవాల్టి ఎపిసోడ్లో అయితే ప్రేమ వాళ్ళ అన్నయ్య విశ్వ అయితే ఆ ధీరజ్ గారిని చంపేస్తానని చెప్పేసి గట్టిగా అరవడంతో భద్రావతి వచ్చి చెంప చెళ్ళు అనిపిస్తుంది అనమాట. వాడిని చంపేసి నువ్వు జైలుకి పోతావా అని చెప్పేసి అంటుంది. అవును వెళ్తాను, నా చెల్లెల కోసం జైలుకైనా వెళ్తాను. నాకు మన చెల్లెలు మన ఇంటికి రావడం ముఖ్యం. పాతికేళ్ళుగా మనం పడుతున్న బాధ చాలు, ఇక మనకి బాధ వద్దని చెప్పేసి అంటాడనమాట విశ్వ. ఏంట్రా ఇది, నీ చెల్లెల్ని పసుపు కుంకాలని నువ్వే తీసేస్తావా అని చెప్పేసి తల్లి అయితే అడుగుతుందనమాట. అది పెళ్ళే కానప్పుడు పసుపు కుంకాలని ఎలా అంటావమ్మా? వాడు నా చెల్లెలికి భర్తే కాదు, కాలేడు కూడా. అందుకే వాడిని చంపేస్తాను, నా చెల్లెల్ని మన ఇంటికి తీసుకొస్తాను. మీరే కాదు ఆ దేవుడు కూడా నా నిర్ణయాన్ని మార్చలేడని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటాడనమాట విశ్వ. ఇక శారదాంబ అయితే వీడి పగ చెల్లెలి జీవితానికి శాపంగా మారబోతుందా, భగవంతుడా నా మనవరాల్ని చల్లగా చూడు స్వామి అని చెప్పేసి దేవుణ్ణి అయితే మొక్కుకుంటుందనమాట. ఇక ఆ తర్వాత సీన్లో అయితే రామరాజు ఇంట్లో ధీరజ్కైనా గాయాలను చూసి తన చెల్లెలు అమూల్య అయితే ఏడుస్తూ ఉంటుందన్నమాట. నీకు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం నువ్వు ఆవిడ గారిని పెళ్లి చేసుకోవడమే అన్నయ్య. మన కుటుంబానికి వాళ్ళ కుటుంబానికి పడనప్పుడు ప్రేమను ఎందుకు ప్రేమించావు, ఎందుకు పెళ్లి చేసుకున్నావు? నువ్వు ఇలా చేసి ఉండకపోయి ఉంటే మనకి ఇలాంటి పరిస్థితి వచ్చేదా? వాళ్ళ అన్నయ్య నిన్ను చంపడానికి ప్రయత్నించేవాడా? నాన్న నిన్ను ద్వేషించేవాడా అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. అయితే వీళ్ళిద్దరు మాటలను అయితే ప్రేమ అయితే వింటూ ఉంటుందన్నమాట. ఇక అమూల్య అయితే ప్రేమనైతే చాలా కోప్పడుతూ ఉంటుందన్నమాట. మీరిద్దరు ప్రేమించుకున్నారు, మీరిద్దరు ఇష్టపడే కదా పెళ్లి చేసుకున్నారు, మరి మా అన్నయ్య ఏదో మోసం చేసినట్టుగా చంపాలని చూస్తారా? మా అన్నయ్యకి ఎంత దారుణంగా దెబ్బలు తగిలాయో చూడు. అదృష్టం కొద్దీ మా అన్నయ్యకి ఏమీ కాలేదు కాబట్టి సరిపోయింది. జరగరానిది ఏదైనా జరిగి ఉంటే మా అన్నయ్యని తీసుకొచ్చేదానివా? మీ అన్నయ్య నిజంగానే రాక్షసుల్లా ఉన్నాడు, ప్రాణాలు తీయాలని చూస్తాడా? చూస్తుంటే నాకు నీ మీద కూడా డౌట్గా ఉందని చెప్పేసి అమూల్య అంటూ ఉంటుందన్నమాట. జరిగేవన్నీ చూస్తుంటే నువ్వు మా అన్నయ్యని ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, ఏదో కుట్రతోనే ఇలా చేసావని నాకు అనిపిస్తుందని చెప్పేసి ప్రేమ అయితే డౌట్ పడుతూ ఉంటుందన్నమాట అమూల్య. ఇంతలో ఏంటి ఆ మాటలు అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నా అని చెప్పేసి నర్మద అయితే వస్తుంది. అర్థం పర్థం లేకుండా కాదు వదినా, వీళ్ళ కుటుంబం మా కుటుంబంపై పగ సాధించడానికి పాతికేళ్ళుగా ఎదురు చూస్తున్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకో ఆ కుటుంబం వాళ్ళు ఎంత రాక్షసులు. నాకు తెలిసి ఈవిడ గారు కూడా మన కుటుంబంపై పగ తెచ్చుకోవడానికే వచ్చినట్లుంది, అందుకే మా అన్నయ్యని పెళ్లి చేసుకుని ఉంటుందని చెప్పేసి అమూల్య అయితే అంటుందన్నమాట. ఇక నర్మదా అయితే ఏం మాట్లాడుతున్నావు అమూల్య, నిజంగా తనకి ఆ ఉద్దేశమే ఉంటే ప్రాణాలకు తెగించి మీ అన్నయ్యని ఎందుకు కాపాడుతుంది, తనే హాస్పిటల్కి ఎందుకు తీసుకుని వెళ్తుంది? మీపై పగ తీర్చుకోవడమే తన ఉద్దేశం అయితే ధీరజ్ని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు కదా, బయట ఉండి కూడా పగ తీర్చుకోవచ్చు. ధీరజ్కి ఇలా జరిగినందుకు తను కూడా చాలా బాధపడుతుంది. చేయని తప్పుకు ప్రేమను దోషిని చేయకు, ప్రేమ చాలా మంచిది, తన మనసులో ఎలాంటి కుట్ర లేదు, ఇంకెప్పుడు ఇలా మాట్లాడకు, ప్రేమను బాధ పెట్టుకు అని చెప్పేసి నర్మద అయితే అమూల్యనైతే తిడుతుందనమాట. ఇక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అమూల్య. ఇక ధీరజ్ కూడా ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట.
ఇక వెంటనే నర్మదా ప్రేమతో అమూల్యకి తన అన్నంటే ప్రాణం, అందుకే అలా మాట్లాడింది. ఇవన్నీ కొన్నాళ్లే, తర్వాత అంతా సర్దుకుంటుంది, బాధపడకు. కుదిరితే మీ అన్నయ్య తరపున ధీరజ్కి సారీ చెప్పు, ఇంకోసారి ఇలాంటి పరిస్థితి రాకుండా చూసుకుంటానని చెప్పేసి ధీరజ్కి మాట ఇవ్వని చెప్పేసి చెప్తుందనమాట. ఇక ప్రేమ కూడా అమూల్య కోపంలో మాట్లాడినా తన కోపంలోనూ బాధలోనూ అర్థం ఉంది. ధీరజ్ ప్రాణాల మీదకి రావడానికి కారణం నేనే అని చెప్పేసి అనుకుని ధీరజ్ గదిలోకి అయితే వెళ్తుందనమాట. ప్రేమగా ధీరజ్ని అయితే పలకరిస్తుంది. ఇక దెబ్బలతో బాధపడుతున్న ధీరజ్ని చూసి నొప్పిగా ఉందా అని చెప్పేసి అడుగుతుంది. లేదమ్మా హాయిగా ఉంది, వెటకారం చేస్తున్నావా, దెబ్బలు నొప్పిగా ఉండకపోతే సమ్మగా ఉంటాయని చెప్పేసి ధీరజ్ అయితే కోప్పడుతూ ఉంటాడనమాట. అయ్యో నా ఉద్దేశం అది కాదు, దెబ్బలకు మందు రాయనా అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. ఏంటి నువ్వు మందు రాస్తావా అని చెప్పేసి షాక్ అయిపోతాడు ధీరజ్. ఒసే శాడిస్ట్ చింతామణి, నీ గురించి నాకు తెలియదా అని చెప్పేసి అంటాడనమాట. ఇక వెంటనే ప్రేమ, అయ్యో అలా మాట్లాడుకో, నాది అలాంటి మెంటాలిటీ అయితే నేను ఎందుకు కాపాడుతాను, ముందు నన్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేయని చెప్పేసి అంటుందన్నమాట. అమ్మ అంజలీదేవి, నువ్వు నన్ను కాపాడింది నాపై ప్రేమతో కాదు, మీ అన్నయ్యపై ప్రేమతో. నన్ను చంపితే వాడు ఎక్కడ జైలుకి పోతాడోనని నన్ను కాపాడావు, లేదంటే నువ్వే చంపేసేదానివి, అంత పెద్ద రాక్షసివి నువ్వు అని చెప్పేసి ధీరజ్ అయితే అంటాడనమాట. ఇక ప్రేమకైతే బాగా కోపం వస్తుంది. ఏరా నువ్వు ఇక మారవా, ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోవా, నా కారణంగా నీకు ఇలా అయిందని సారీ చెప్పడానికి వచ్చాను, మందు రాద్దాం అని అనుకున్నాను, కానీ నువ్వు ఇలా వంకరగా మాట్లాడుతున్నావు అని చెప్పేసి ప్రేమ అయితే అంటదనమాట. వంకరగా కాదే, నిన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, నువ్వేంటో నాకు తెలీదా, నువ్వు సారీ చెప్పడం ఎలా ఉంటుందో తెలుసా, జింకను వేటాడే పులి పరామర్శకు వచ్చినట్లు ఉంది అని చెప్పేసి అంటాడనమాట. ఇక ప్రేమ అయితే చీచి నువ్వు జన్మలో మారవు, నీ గురించి తెలిసి కూడా నీకు సారీ చెప్పడానికి వచ్చాను చూడు, నాకు నిజంగానే బుద్ధి లేదు, నిన్ను అక్కడే వదిలేసి రావాల్సింది, అనవసరంగా కాపాడని చెప్పేసి ప్రేమ అయితే అంటదనమాట. ఇక వెంటనే ధీరజ్, మీ అన్నయ్యపై ప్రేమతో కాపాడావని చెప్పాను కదా, వెధవ డ్రామాలు ఆపి పో, నువ్వు నాకు వెన్న రాసిన కారం పూసినట్లే ఉంటుందని చెప్పేసి ధీరజ్ అయితే కోప్పడుతూ ఉంటాడనమాట. ఇక ఇద్దరి మధ్య అలా గొడవ అయితే జరుగుతూ ఉంటుంది. నన్ను అన్ని మాటలు అంటావరా సచినోడా, ఉండు నీ సంగతి చెప్తా అని చెప్పేసి తిండి తీసుకొని ప్రేమ అయితే కొడుతూ ఉంటుందన్నమాట. ఓసే రాక్షసి, నొప్పులతో బాధపడుతుంటే కొడతావేంటి అని చెప్పేసి ధీరజ్ అయితే అంటాడనమాట. నీకు ఇలాగే ఉండాలిరా, అప్పుడే నీకు బుద్ధి వచ్చేదని చెప్పేసి ఇక ప్రేమ అయితే ధీరజ్ని అయితే కొడుతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.